ఈ వీడియోలో ప్యాంటు ఎలా కుట్టాలో చూపిస్తానండి. కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి మనం ఆది ప్యాంటుతో నడుము చూసుకొని మనం ఖర్చు పెట్టుకుంటాం కదా ఫస్ట్ కటింగ్ చేసేటప్పుడు, ఆ ఖర్చు కాడ మనం డబుల్ కుట్టేసుకోవాలి. పూర్తిగా కాకుండా నడుం పట్టి మడతేయటానికి ఉంచుకొని కొద్దిమాది కుట్టుకోవాలి. తర్వాత మనం డబుల్ కుట్టేసిన తర్వాత ఇలా ఖర్చులు ఉంటాయి కదా, పీసులు వచ్చినట్టు కనిపిస్తూ ఉంటాయి. అలా కాకుండా మనం ఆ అంచుల్ని లోపలికి మడుచుకొని నీట్గా రెండు వైపుల ఖర్చుల్ని ఇటువైపుకి మడుచుకొని రెండు వైపులా అట్లా మడిచేస్తే నీట్గా ఉంటుంది. ఇప్పుడు మనం నడుం పట్టీకి నాడా వేసుకోవటానికి మడతేసుకొని రౌండ్ కుట్టేసుకోవాలి. రెండు సమానంగా ఉన్నాయా లేదా చూడండి ఒకసారి, నడువులు కరెక్ట్గా మడతేసుకోండి. తర్వాత ఇట్లా మనం చూసుకొని మనకి సెంటర్ ఉంటుంది కదా, సెంటర్లో డాట్లు పెట్టేసుకోవాలి. బ్యాక్ పార్టు, ఫ్రంట్ పార్టు, కాళ్ళ కల్లి మనం కరెక్ట్గా కాలు మీద వచ్చేటట్టు డాట్లు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ ప్యాంట్కి మనం పిస్తా ఉంటుంది కదా, ఇవి పిస్తా అనమాట. రెండు సైడ్లు డబుల్ కుట్టేసుకోవాలి. ఆ సైడ్ ఈ సైడ్ మనం రెండు కుట్లు ఖర్చుల్ని కలిపి కుట్టుకోవాలి. ఇప్పుడు కాలుకి కింద వైపు పట్టీని రెండు మడతల మీద ఇలా నీట్గా కుట్టేసుకోండి. మనకి పనికి పోవడానికి కాబట్టి ప్యాంట్లు నేను బకరం ఏమి వాడట్లేదు, సింగిల్గా కుట్టేసేసాను. కుట్టిన తర్వాత ఇలా మనం సెంటర్ చూసుకొని కాళ్ళకి ఫిల్ట్లు వస్తాయి కదా, ఫిల్ట్లు కల్లి డాట్లు పెట్టేశాను. ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్లో ప్యాంట్కి నడుముకి స్టార్ట్ చేసి రెండింటిని కలిపి మనం డాట్లు పెట్టాం కదా,
డాట్లు పెట్టిన కాడ రెండింటిని కలిపి అటాచ్ చేసుకుంటూ మనం ఫిల్ట్లు పెట్టుకుంటూ ప్యాంట్ని కంప్లీట్ చేసుకోవాలి. చూడండి, మనం డాట్ ఎక్కడైతే పెట్టామో అక్కడికి మనం ప్యాంటు నడుం పార్ట్ని రెండింటిని కలుపుకుంటూ కుచ్చి పెట్టేసుకోవాలి. కుచ్చి మనకి సైడ్కి కాలు మీదకి వచ్చింది అనమాట. చూసారు కదా, ఇలా కుట్టేసుకోవాలి. తర్వాత మనం పొడవు ఖర్చులు అన్నీ చూసుకొని ఒకసారి మనకి పై పక్కన కుట్టుబడేలాగా నీట్గా ఖర్చు మీద పైనుంచి ఒక కుట్టేసేయండి. సర్దుకుంటూ నిదానంగా కుట్టేసిన తర్వాత మనం కాలు లూజ్ ఎంత ఉందో చూసుకొని కరెక్ట్గా కుట్టేసుకోవటమేనండి. పిస్తా కాడ మాత్రం ఎక్కువ ఖర్చు ఉంచొద్దు, ఎక్కువ పెట్టారంటే పిస్తా కాడ పట్టేసినట్టు ఉంటుంది అనమాట. ఇవి పనికి పోవటానికి ప్యాంట్లు ఇవి బాగా యూజ్ అవుతాయి. నాట్లు పొలం పనులకి ఉపయోగిస్తారనమాట. ఇలా చీరల క్లాత్లతో కుట్టించిన ప్యాంట్లు చూసారు కదా, సింపుల్గా ప్యాంట్ అయితే రెడీ అయిపోయింది. Thank you friends, subscribe చేసుకోండి ఫ్రెండ్స్.